ప్రియులారా, మనము ఏడ్చే విషయంలో, కన్నీరు పెట్టే విషయంలో ఏదో లేదని, ఏదో రాలేదని ఏడవడం గురించి కాదు. మనం కన్నీరు పెట్టేది దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా కన్నీరు దేని గురించి ప్రార్థన చేసుకోవాలో తెలుసా? దేని గురించి కన్నీరు పెట్టాలో తెలుసా? నువ్వు ప్రార్థన తగ్గిపోతే కన్నీరు పెట్టి ప్రార్థన చేయి. నశించిపోతున్న వారిని చూసి కన్నీరు పెట్టు, ప్రభువా వారిని రక్షించిన ఆయన అని. నువ్వు ఇంకా ఆత్మలో బలపడాలని కన్నీరు పెట్టు. ప్రభువా నేను ఇంక వేకుజాము లెగలేకపోతున్నాను, నా శరీరం బలహీన పడిపోతుంది నాయన, వేకుజాము లేసే ప్రార్థన నాకు దయచే ప్రభువా. కుటుంబం ప్రార్థన మా కుటుంబంలో దయచేయి నాయన. నా కుటుంబం నశించిపోతుంది నాయన, నా కుటుంబం రక్షించిన ఆయన, అనేక మంది నశించిపోతున్నారు, రక్షించిన ఆయన. ఈ కన్నీరు పెట్టు, ఈ కన్నీరు కావాలి. ఏదో తినేది లేదని, ఏదో తాగేది లేదని వీళ్ళు ఏడుస్తున్నారంటండి. ఇదొక వీళ్ళని చూస్తే నవ్వుకుంటున్నాం మనం కూడా. ఏదైనా ఇష్యూలు జరగలేదని దాని గురించి కాదు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతికితే ఏది కావాలో అది అయినా ఇచ్చాడు. ముందు నువ్వు ఆత్మల అభివృద్ధి పొందు, ఆత్మల బలం పొందు. ప్రియ సహోదరి, ఈరోజు యోసేపు అంతగా ఆశ్రయించబడ్డాడు, ఆయనకి అంతగా దీవించబడ్డాడు. నీకు తను దేవునిలో ఎలా ఆశ్చర్యంగా ఎదిగాడు ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. మన ఆశ్చర్యంగా ఎదగడానికి ఆత్మల బలం పొందుకొని దేవునిలో కొనసాగినప్పుడు యోసేపును ఫలించిన కొమ్మ వలె చేసిన దేవుడు మనల్ని చేస్తాడండి. మనం ప్రార్థన చేసుకున్నప్పుడు అంటాం, ప్రభువా యోసేపును ఫలించిన కొమ్మ వలె చేసినట్టు నన్ను చేయి ప్రభువా అంటాం. యోసేపు ఎలా ఆశ్చర్యంగా జీవించాడో నేను కూడా అలా జీవించాలి ప్రభువా అని ప్రార్థన చేయవే. యోసేపు వలె నేను కూడా అటువంటి భక్తి కలిగి ఉండాలయ్యా, యోసేపు వలె అటువంటి ప్రేమ కలిగి ఉండాలయ్యా, యోసేపు వలె లోబడే హృదయం నాకు దయచేయి ప్రభువా, భక్తి జీవితం దయచేయి ప్రభువని మనం ప్రార్థన చేసుకోవాలి. యోసేపును ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రిబిడ, యోసేపు కుటుంబం గురించి చాలా ఎక్కువగా ప్రార్థన ఎక్కువగా ప్రా ప్రాధేయపడ్డాడు. ప్రిబిడ, కుటుంబం గురించి నువ్వు కూడా ప్రాధేయపడేవారుగా ఉండాలి. కుటుంబం కోసము ప్రేమ చూపించేవారుగా మనం ఉండాలి. ఇటు రీతిగా ఒకవేళ ఒకే కుటుంబం నీ మీద వారు ద్వేషం చూపిస్తున్నారు, అసూయ చూపిస్తున్నారు, కలహాలతో ఉన్నారు, అయినా పర్వాలేదు, యోసేపు వలె వారిని క్షమించు బిడ్డ. యోసేపు వలె నీ తోటి వారిని క్షమించు, సహోదరుని క్షమించు, ప్రేమించడం మొదలుపెట్టు, నీకు అదే ఆశీర్వాదంగా మారుతుంది.
వారి నుప్పు వారి నెత్తి మీద నిప్పులు కుప్పగా పడతాయంట నువ్వు వాడిని ప్రేమించే కొద్దీ. అంతే, నువ్వు ప్రేమ కలిగి వెళ్ళిపో. ఏముంది, ప్రేమిస్తూ ఉందాం, ప్రేమను చూపిద్దాం. మన దేవుడు ప్రేమను ప్రేమామయుడు, ప్రేమ ప్రేమ కలిగిన వాడు మన దేవుడు. అటువంటి ప్రేమ కలిగిన దేవుడు మన కోసం వచ్చి ప్రాణం పెట్టాడు. ప్రియులారా, యోసేపు ఫలించాడు అని గల కారణం ఏమిటో తెలుసా? ప్రేమ కలిగి ఉన్నాడు. తనని బాధ పెట్టిన వారిని, ద్వేషించిన వారిని అందరిని కూడా క్షమించి పోషించాడు. అక్కడ అంటున్నాడు, అనలారా మీరు భయపడవద్దు, మిమ్మల్ని మీ పిల్లల్ని పోషిస్తాను. మన ప్రభు వారు కూడా అంటున్నారు, మిమ్మల్ని మీ పిల్లల్ని నేను పోషిస్తాను, మీరు ఏ విషయంలో కూడా భయపడవద్దు, భయపడవద్దు. ఒకవేళ నీ వాళ్ళే నిన్ను అణిచేస్తున్నారా, నీ వాళ్ళే నిన్ను తొక్కేస్తున్నారా, నిన్నే చిన్నచూపు చూస్తున్నారా, అయినా బాధపడమాకు. ఏం చేస్తాడు? యోసేపును పెట్టే స్థితిలో ఎలా ఉంచాడో నిన్ను నిన్ను కూడా వాళ్ళకి పెట్టే స్థితిలో ఉంచుతాడు. నీ నీ చేయే పైగా ఉంచుతాడు. నువ్వు నీ దగ్గరికి వాళ్ళు వచ్చేలా చేస్తాడు. నువ్వు చేయవలసింది ప్రేమ చూపించు, ప్రేమ చూపించు. దేవుని యందు విశ్వాసము కలిగి ముందుకు కొనసాగండి. ప్రియులారా, పాపాత్మురాలైన స్త్రీ ప్రభు దగ్గరికి వెళ్ళి ఏడ్చింది. ముందు కూడా నిలబడే ఆమె దగ్గర ఆ ధైర్యము చాలక వెనక నుండి వెళ్ళి వెనక పక్కుండి కన్నీరు కార్చి పాదాలు కడిగిందంటండి. కన్నీరుకు కడిగిపోయే దేవుడు అండి మన దేవుడు. ఏంటి ఒక పాట అప్పుడు ఆ వాక్యం చెప్పినప్పుడు రాశారు ఏంటి, కన్నీళ్ళు కన్నీటి దారలతో నీ పాదములు కడిగి తినయ్యా, నీ రక్తపు దారలతో నా పాపములు కడిగి తివయ్యా, నా తల వెంట్రుకలే నీకు వస్త్రముగా మార్చి తినయ్యా, నీ రక్షణ వస్త్రమే నాకు దయచేసి తివయ్యా అనే ఒక పాట. ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, మనము కన్నీరు కార్చవలసింది మన దేవుని దగ్గర. ఎక్కడ ఏ మనిషి దగ్గర కార్చినా అది ప్రయోజనము కాదు. ఒకవేళ కన్నీరు కారుస్తున్నామంటే వారి మీద ప్రేమతో నువ్వు కన్నీరు కార్చు, నీ మీద ప్రేమ చూపించడానికి మాత్రం కన్నీరు కార్చు మాకు. నీ బాధ చెప్పుకోను, నీ కష్టం చెప్పుకోను, నీ ఇరుకులు చెప్పో వారికి దగ్గర కన్నీరు కార్చినా లేదు. ఒకవేళ వాళ్ళు చెప్తున్నారు అనుకోండి, వాళ్ళని బట్టి నువ్వు కన్నీరు కార్చిన ఇలువ ఉంటుంది, కానీ నిన్ను బట్టి నీ బాధలు బట్టి ఎదటి వారి దగ్గర కన్నీరు రాదా. దేవుని దగ్గర కన్నీరు పెట్టు. ఆయన కన్నీరు నిన్ను చూసి నీ ఇరుకుల ఇబ్బందిని చెడిపించడమే కాదు, మనలో ఉన్న పాపములు, దోషములు, అపరాధములు కూడా కడగబడతాయి. పశ్చాత్తాప కలిగిన ప్రార్థనతో మనం దేవుని ముందు కొనసాగుదాం. కన్నీటితో విడిచి విత్తనాలు వేస్తే పంట కోస్తాం. ఏ పంట కన్నీరు, ఏ కన్నీరు వస్తుంది మనకి? ఏ కన్నీరు అంటూ ఉంటారు. ఒకళ్ళు బాగుపడితే వారంలో ఏడుస్తూ ఉంటాడు అంటూ ఉంటారు. అది ఏ విత్తనాలు వస్తాయి? గురుకుల విత్తనం వస్తుంది, గురుకుల పంట వస్తుంది. అది కాదు, మన కన్నీటితో మంచి గోధుమల పంట కోదాం. రేపు ప్రభువారు వస్తారు, మన దగ్గర ఏం కనిపించాలి? మంచి పంట కనిపించాలి. కాబట్టి మంచిగానే జీవిద్దాం, మంచిగానే ఉందాం. ద్రోహం చేసిన ఆ అన్నలకే యోసేపు ఎలా ప్రేమ చూపించాడో ముందుగా ముఖ్యంగా ఒక్క కుటుంబం నుంచే మొదలు పెడదాం. ఒక్క కుటుంబంలోనే ప్రేమను చూపిద్దాం. మన కుటుంబం నుంచే ప్రేమ చూపించినప్పుడు అన్ని కుటుంబాలతో కూడా మనము ప్రేమగా ఉంటాం, ఐక్యత కలిగి ఉందాం, ఏకాత్మ కలిగి ఉందాం, ఏక మనసు కలిగి ఉందాం. కుటుంబంలోనే కాదు, సంఘంలో కూడా అట్టి రీతిగా ఉందాం. అందరం కూడా ఒక ప్రేమ కలిగి ఉందాం.
ముందుగా చెప్పాను, ఆయన మనకు శిరస్సు అయి ఉన్నాడు, మనం అందరం ఆయనకు అవయవాలుగా ఉన్నాం. ఒక అవయవం తప్పు చేస్తే ఆ శిరస్సుకి వారికే తప్పు వస్తుంది కాబట్టి, వారికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి, మన ప్రభు వారికి చెడ్డ పేరు తెచ్చేవారుగా కాకుండా అందరము కూడా కలిసిమెలిసి సంఘములోను కుటుంబంలో కూడా అటువంటి ప్రేమను చూపిద్దాం. మనం చూసిన వారందరూ కూడా క్రీస్తు బిడ్డలు అన్న ఒక సాక్ష్యం కలిగి ఉందాం. దేవత దేవుడి ఈ మాటలు దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ.